మనం సైతం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇది 4వ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మనం సైతం చారిటబుల్ ట్రస్ట్ అనేది స్థాపించి ఇప్పటికి 5 సంవత్సరాలు పూర్తయింది. లాక్డౌన్లో ఎవరికి కూడా నిరాశ్రయులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వారి ఆకలి బాధల్ని గుర్తించి అన్నదాన కార్యక్రమంతో మొదలైంది. ఈరోజు ప్రతిరోజుకి కూడా ఇప్పటికే 5 సంవత్సరాల నుంచి ప్రతిరోజు ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతూనే ఉంది. సంవత్సరంలో ఒకసారి బ్లడ్ క్యాంపు, సంవత్సరంలో ఒకసారి I camp పెట్టడం జరుగుతుంది. అదే రీతిలో ఇవాళ ఫిబ్రవరి 19వ తారీఖున అనపర్తి గవర్నమెంట్ హాస్పిటల్లో బ్లడ్ క్యాంపు పెట్టడం జరిగింది. గర్భిణీ స్త్రీలు, తలసేమియా చిన్నారులు యాక్సిడెంట్కి గురై సకాలంలో రక్తం దొరకక ఇబ్బంది పడుతున్నటువంటి చాలామంది కోసం వాళ్ళ గురించి ఆలోచించి ఈ రోజున ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ జరుగుతున్నట్టే కాకుండా మీ సరౌండింగ్స్లో ఎక్కడికక్కడ బ్లడ్ క్యాంప్స్ ఉంటుంటాయి లేదా బ్లడ్ బ్యాంక్స్ ఉంటుంటాయి. స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ కూడా మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి బ్లడ్ బ్యాంక్ వెళ్ళి స్వచ్ఛందంగా రక్తదానం చేయాలని కోరుకుంటున్నాం. ఈ రోజుల్లో రక్తం సకాలంలో దొరకక ఎంతమంది అవస్థలు పడుతున్నారో మనకి ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా ఎక్కడికక్కడ కనిపిస్తూనే ఉంటున్నాయి. ఈ చారిటబుల్ ట్రస్ట్ పెట్టినప్పటి నుండి కూడా కేవలం అన్నదానమే ముఖ్య ధ్యేయంగా ఇప్పటికీ కూడా మేము ప్రతిరోజు ఫుడ్ డొనేట్ చేస్తూనే ఉన్నాం. ఈ మనం సైతం చారిటబుల్ ట్రస్ట్ స్టార్ట్ చేసినప్పటి నుండి కూడా ప్రతిరోజు 50 నుండి 100 మంది వరకు కూడా మనం ప్రతిరోజు నిరాశ్రయులుగా ఉన్నటువంటి వృద్ధులకు, చిన్న చిన్న పిల్లలకు కూడా ఫుడ్ డొనేట్ చేస్తూనే ఉన్నాం. ఈ కార్యక్రమాలతో పాటుగా ప్రతి నెల కూడా నిరుపేదల కింద ఉన్నటువంటి కొన్ని కొన్ని కుటుంబాలకి నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం కూడా జరుగుతుంది.
బ్రేకింగ్ న్యూస్: కవితా బజాజ్లో ఉగాది స్పెషల్ ఆఫర్లు నిజమేనా? అవునండి, అవును. కుటుంబ సమేతంగా వినోదాన్ని వీక్షించేందుకు అన్ని కంపెనీల ప్లాస్మా టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏసీలు, మైక్రోవేవ్స్ వంటి గృహోపకరణాలు, మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రిక్ మరియు ఎలక్ట్రానిక్ ప్లంబింగ్ వస్తువులు అతి తక్కువ ధరకే నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం 1వ డివిజన్ నారాయణపేటలోని కవితా బజాజ్లో సామాన్యులకు అందుబాటు ధరల్లో ఉంచడం జరిగింది. ఇంకెందుకు ఆలస్యం, రండి, త్వరపడండి. ప్రత్యేక ఆఫర్లతో ఈ ఉగాదిని మీ ఇంట్లో ఆనందంగా జరుపుకోండి. సంప్రదించి ఫోన్ నంబర్ 9966550006. ఇట్లు ప్రొపరేటర్ వాల్మీకి లక్ష్మీనారాయణ రెడ్డి, నారాయణపేట, నెల్లూరు.
శ్రీరామ జై రామ జై జై రామ. మా కస్టమర్ల దేవుడందరికీ కవిత బజాజ్ ఎలక్ట్రానిక్ తరపున నూతన ఉగాది శుభాకాంక్షలు.
బహుమతులే బహుమతులు. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి ఉగాది శుభాకాంక్షలు. ఉగాది సందర్భంగా మా షాపు నందు ఫిబ్రవరి 1వ తేదీ నుండి ఉగాది వరకు 100 రూపాయలు విలువ చేసే వస్తువు కొనుగోలు చేసిన వారికి చీరలు మరియు చేతి గడియారాలు ఉచితంగా లేదా 5% డిస్కౌంట్ ఇవ్వబడును మరియు రింగ్ బాల్ సౌకర్యం కలదు. దీనిలో గెలుపొందిన వారికి స్పెషల్ గిఫ్ట్ ఇవ్వబడును. మా వద్ద అన్ని రకముల గృహోపకరణముల మరియు వ్యవసాయానికి సంబంధించిన వస్తువులు లభించును. ఈఎంఐ సౌకర్యం కూడా కలదు. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు 77 80 66 65 47, 86 39 43 62 76, 99 66 63 94 14. Kavitha Bajaj electronics, first division, కొత్త కాలువ సెంటర్, నెల్లూరు.